కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారికి మా యొక్క మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా మీద నమ్మకంతో మాకు ఈ బాధ్యత ఇచ్చినందుకు మరి మేము కూడా వారి యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి మా వంతు కృషి చేయడానికి ఎల్లవేళలా ముందుంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, పార్టీ నాయకులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
కోడుమూరు, గూడూరు, బెల్లగల్లుకు సంబంధించినటువంటి మార్కెట్ యార్డ్ ఇది. మూడు మండలాలు కలిసి కట్టుగా ఈ మార్కెట్ యార్డ్ని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి రాష్ట్ర వ్యాప్తంగా మనము దాంట్లో ఒక భాగంగా నిర్ణయించడం జరిగింది. ఈరోజు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన కోడుమూరు నియోజకవర్గంలో పెద్దలు, పూజనీయులు, గౌరవనీయులు, మనకు నమ్మకంతో మరి కోడుమూరులో ఆయన వెంట ఉండి పని చేస్తూ ఆయనతోనే ఉన్న సుదీర్ఘ కాలంగా మనకు ఈరోజు ఈ యొక్క పదవి మనకు ఇవ్వడం జరిగినది. ఈ యొక్క పదవి ద్వారా పెద్దలు రుణాన్ని మనము జన్మలో తీర్చుకోలేమనేది నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన కోసం ఎమ్మెల్యే ఆయన మరి విజయవాడ కావచ్చు, పెద్ద ఆయన దగ్గరికి కావచ్చు, ఎన్నోసార్లు ఈ నామినేట్ పదవుల కోసం పెద్ద ఆయన సెక్రటేరియట్కి వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిసి ఇవన్నీ చేయడం జరిగింది. ఈరోజు ఈ కోడుమూరు మార్కెట్ యార్డు మరి మా భార్యకి ఇవ్వడము ఎంతో అదృష్టం, సంతోషమని కూడా మన కోడుమూరు ప్రజలందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమ్ముకున్న వారికి ఎన్నడూ వంపు చేయడు. అటువంటి నాయకుడు ఈరోజు మనకున్నాడంటే మనం ఎంతో మరి సంతోషిస్తున్నామని మీ అందరికి తెలియజేస్తున్నాను. ప్రతి
మార్కెట్ యార్డ్ చేసిన చైర్మన్ ఈ రెడ్డికి, కృష్ణావర్ధన్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు. ఎమ్మెల్యే దస్తగిరన్నకి నా నమస్కారాలు. కోడుమూరు నాయకులకి అందరికీ, నా ప్రజలకు అందరికీ నా నమస్కారం. రైతులందరికీ ఈ మార్కెట్ని డెవలప్మెంట్ చేస్తామని ప్రమాణం.
మీరు కొంచెం జరగాలన్నా. కొంచెం ఒక నిమిషం సెల్ డౌన్ చేస్తారా కొంచెం? ఓకే, అందరూ కెమెరా సైడ్ చూడండి, సెల్ ఎవరు చూడకండి, ఓకేనా? అన్న, అందరు కెమెరా సైడ్ చూడాలి, ఎవరు కళ్ళు మీయకండి.
నవ్వండి కొంచెం ఉన్నవారు.